కాళేశ్వరం బ్యారేజీల్లో అక్రమాలు, వైఫల్యాలపై మరింత లోతుగా దర్యాప్తు చేయడానికి సీబీఐకి కేసును అప్పగించాలని శాసనసభ నిర్ణయించింది. శాసనసభలో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై జరిగిన చర్చకు సమాధానమిచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం ప్రకటించారు. అర్ధరాత్రి దాటాక సాగిన సభ సీఎం ప్రకటన అనంతరం నిరవధికంగా వాయిదా పడింది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవకతవకలపై మరింత లోతుగా దర్యాప్తు చేసేందుకు ఈ కేసును సీబీఐకు అప్పగించాలని అసెంబ్లీ నిర్ణయించింది. ఇందులో అంతర్రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ఆర్ఈసీ, పీఎఫ్సీ భాగస్వామ్యమై ఉన్నాయని, అందుకే కేసును సీబీఐకి అప్పగించడం సముచితమని శాసనసభ భావిస్తుందని రేవంత్ రెడ్డి చెప్పారు. ఊరు, పేరు, అంచనాలు మార్చి దోచుకున్న వారిని శిక్షించాలని కోరుకుంటున్నట్లుగా ఆయన తెలిపారు. ప్రాజెక్టులో అక్రమాలపై ఇప్పటి వరకు నివేదికలు ఇచ్చిన N D S A, vigilance, CAG, justice Ghosh commission గత ప్రభుత్వాన్ని, నాటి ప్రభుత్వ పెద్దల్ని తప్పుబట్టాయన్నారు. తమ పరిధిలో ఉన్న ఏ సంస్థ దర్యాప్తు చేసినా తమ చిత్తశుద్ధిని శంకిస్తారని, అందుకే శశభిషులకు తావు లేకుండా కేసును సీబీఐకి అప్పగిస్తున్నట్లుగా ప్రకటించారు.
మేడిగడ్డ బ్యారేజ్ వైఫల్యానికి ప్లానింగ్, డిజైన్, క్వాలిటీ కంట్రోల్ లోపాలు కారణమని తేలింది. నాణ్యత, నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల నిర్మాణంలో లోపాలు ఏర్పడ్డాయని ఎన్డీఎస్ఏ గుర్తించింది. ఈ అంశాలన్నింటిపై లోతుగా, మరింత సమగ్రంగా దర్యాప్తు చేయాల్సిన అవసరాన్ని ఎన్డీఎస్ఏ విచారణ కమిషన్ నివేదికలు స్పష్టం చేశాయి. ఈ ప్రాజెక్టులో అంతర్రాష్ట్ర అంశాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖలు, ఏజెన్సీలు పాలు పంచుకున్నాయి. ప్రాజెక్టు డిజైన్, నిర్మాణం, ఫైనాన్సింగ్లో వ్యాప్కోస్ వంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, పిఎఫ్సి, ఆర్ఈసి వంటి ఆర్థిక సంస్థలు పాలు పంచుకున్నందున ఈ కేసును అధ్యక్ష ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి అప్పగించడం సముచితము.
అంతకుముందు సభలో సీఎం మాట్లాడుతూ ప్రాజెక్ట్ పేరుతో కేసీఆర్ ప్రభుత్వం లక్ష కోట్లు కొల్లగొట్టిందన్నారు. ఏఐబీపీ కింద ఏదైనా ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం గుర్తిస్తే డెబ్బై ఐదు శాతం నిధులిచ్చే నిబంధన ఉందని, ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదమూడులో ఇరవై ఐదు ప్రాజెక్టులను ఈ పథకం కింద కేంద్రం గుర్తించిందని తెలిపారు. ఆ జాబితాలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఉందని, ఆ ప్రాజెక్టును రీడిజైన్ పేరుతో మేడిగడ్డకు మార్చి రాష్ట్రానికి గుదిబండగా మార్చిన కేసీఆర్, హరీష్ రావును శిక్షించాల్సిన అవసరం ఈ సమాజానికి లేదా అని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఆకృతి, నిర్మాణం, నిర్వహణ సరిగ్గా లేవని అన్నారు. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు నిర్మిస్తే నిర్మాణ వ్యయం, లిఫ్టులు, నిర్వహణ భారం తగ్గేవని, కానీ కాంట్రాక్టర్ల కమిషన్ల ఆశతో అందులో మార్పులు చేశారని ముఖ్యమంత్రి అన్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టులో దోషులుగా తేలిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ వాస్తవాలన్నింటినీ బయటపెట్టింది కాబట్టి హరీష్ రావు అక్కసు వెళ్లగక్కుతున్నారని తెలిపారు. అసంపూర్తి సమాచారంతో, అసత్యాలతో సభను తప్పుదోవ పట్టించేందుకు యత్నించిన హరీష్ రావు వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించాలని అన్నారు. కాళేశ్వరంపై చర్చ సందర్భంగా ఎంఐఎం పక్షనేత అక్బరుద్దీన్, సీఎం రేవంత్ రెడ్డి మధ్య వాడివేడి వాదనలు చోటు చేసుకున్నాయి. కమిషన్ నివేదికలో ఎన్డీఎస్ఏ, విజిలెన్స్, కాగ్ నిపుణుల కమిటీ నివేదికలను పొందుపరచలేదని అక్బరుద్దీన్ పేర్కొనగా, ఎన్డీఎస్ఏ, కాగ్, విజిలెన్స్ నివేదికల వివరాలు నమోదు చేసిన పేజీల గురించి సీఎం ప్రస్తావించారు. సభలో సీనియర్ సభ్యుడిగా అక్బరుద్దీన్ సలహాలు ఇవ్వొచ్చన్నారు. ఆయనకు సభలో గంటకు పైగా మాట్లాడే సమయం ఇచ్చామని పేర్కొన్నారు. ఆయన అడిగే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పే శక్తి తనకుందన్నారు.
इसमें इसमें क्लियर लिखा हुआ है sir, in the above fact and circumstances, the commission does not prefer to review the interim and final report submitted by the Vigilance and Enforcement Directorate of the Government of Telangana. The government is at liberty to take. It is there, the report of National Dam Security, sir.
మరోవైపు ప్రభుత్వం ఆదరబాదరాగా ఆదివారం అసెంబ్లీ పెట్టి జస్టిస్ ఘోష్ నివేదికను ప్రవేశపెట్టిందంటేనే బురద రాజకీయం చేయడానికని అర్థమవుతుందని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. కాంగ్రెస్ తొలి నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుపై దుష్ప్రచారం చేస్తూ వచ్చిందని, రాజకీయ కక్ష సాధించేందుకు నివేదికను వాడుకుంటుందన్నారు. ఆరు వందల యాభై పేజీల నివేదికపై అరగంటలో మాట్లాడమనడం అవివేకమని, కనీసం రెండు గంటల సమయం అవసరమని హరీష్ రావు అన్నారు. ఈ నివేదికలోని ప్రతి పేజీకి, ప్రతి అక్షరానికి సమాధానం చెబుతానని అన్నారు. ఒకవైపు వరదలతో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే, యూరియా కోసం రైతులు నానా కష్టాలు పడుతుంటే వాటిపై కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టును ప్రభుత్వం రాజకీయ ఆయుధంగా వాడుకుంటుందని విమర్శించారు.
ఉమాభారతి గారు రాసిన మొదటి పేజీ, ఆ కమిషన్ మొదటి పేజీ చదివింది కానీ మూడో పేజీ చదవలేదు కనుకనే ఆ కమిషన్ తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఆ ముఖ్యమంత్రి గారు కూడా మూడో పేజీ చదవకుండా మొదటి పేజీ చదివి ఈ సభను తప్పుదో పట్టించినందుకు ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
Bureau report, Doordarshan news.